దేశవ్యాప్తంగా దీపాల పండుగను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. ఈ క్రమంలో ఈ రోజున గోవర్ధన పూజను జరుపుకుంటున్నారు. రేపు అక్టోబర్ 23న చిత్రగుప్త పూజ, అన్నాచెల్లెల పండుగను జరుపుకోవడానికి రెడీ అవుతున్నారు. కార్తీక మాసంలోని శుక్లపక్షంలోని ప్రతిపాద తిథిలో గోవర్ధన పూజ జరుపుకుంటారు. మర్నాడు అంటే కార్తీక మాసంలోని శుక్లపక్షంలోని రెండవ రోజున అన్నాచెల్లెల పండుగగా జరుపుకుంటారు. ఇక ఈ రోజున చిత్రగుప్తుడిని కూడా పూజిస్తారు. రేపు నవగ్రహాల్లో మనసుకు కేంద్ర బిందువైన చంద్రుడు తన రాశిని మార్చుకోనున్నాడు. చంద్రుడు తులారాశిలోకి ప్రవేశించడం వల్ల అనేక రాశులకు ప్రయోజనం చేకూరుతుందని జ్యోతిష్కులు చెప్పారు. ముఖ్యంగా మేషరాశి, కన్యా రాశుల వారికి ఎక్కువ ప్రయోజనం చేకూరుతుందని అన్నారు. ఇక మేషరాశి, తులారాశిలోకి చంద్రుడు సంచరించడం వల్ల మేషరాశి వారి జీవితాల్లో గణనీయమైన మార్పులు వస్తాయి. ఇతరులకు సహాయం చేయడంలో మీరు మరింత ముందుకు వస్తారు. తల్లి పట్ల ఆప్యాయత, ప్రేమతతో ఉంటారు. ఆమెకు సేవ చేస్తారు. ఆమె ఆశీర్వాదాలతో జీవితంలో అన్ని రకాల ఆనందాలను పొందుతారు. మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం పొందుతారు. డబ్బును కూడా సంపాదిస్తారు. అందుకు తగినట్లు ఖర్చు కూడా చేస్తారు. వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం ఉంది. సంపద పెరుగుతుంది. ధనలాభం పొందే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంతో కలిసి ఆధ్యాత్మిక యాత్రకు వెళ్లే అవకాశం ఉంది. ధనుసు రాశి. ఈ రాశి వారికి చంద్రుడు తులారాశిలో సంచరించడం వల్ల ప్రయోజనం ఉంటుంది. కొన్ని శుభవార్తలు వింటారు. అతిథులు ఇంటికి వస్తారు. కుటుంబంతో కలిసి సంతోషంగా ఉంటారు. ధనుస్సు సంతోషంగా ఉంటుంది. వ్యాపారస్తులకు లాభాలు కలుగుతాయి. చంద్రుని ఆశీస్సులతో శుభకార్యాలు విజయవంతం అవుతాయి. పెట్టుబడులు లాభాలనిస్తాయి. మీకు ఇష్టమైన వారికి తెల్లటి వస్తువులను బహుమతిగా ఇవ్వండి. ఈ సమయంలో చంద్రుడు, బుధుడు, శుక్రుడి శక్తివంతమైన అమరిక కారణంగా ఇతర రాసుల వారు కూడా ప్రయోజనాలను పొందుతారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.